హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే సంబంధించి 2500 రూపాయలు రావడానికి ఎంత టైం పడుతుంది, ఈ నెలలోనే ఇస్తారా, ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలా, అప్లికేషన్లో ఏమైనా మళ్ళీ రూల్స్ అమలు అవుతున్నాయా, సో అప్లికేషన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ కలిగి ఉండాలా, అంటే మాకు ఈ యొక్క డబ్బులు పడాలంటే ఇవన్నీ ఈ వీడియోలో వివరాలు తెలుసుకోవచ్చు. ఎవరైతే చూస్తున్నారో ఫ్యామిలీ హెడ్గా ఎవరిని పెట్టాలి, అదేవిధంగా 500 రూపాయలకు సంబంధించిన సిలిండర్ ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ అంశాలు మన వీడియోలో క్లారిటీగా తెలుసుకునే అవకాశం మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు మన ప్రజాపాలన అప్లికేషన్ల వివరాలు ఎలా ఫిల్ చేస్తూ అదేవిధంగా ఇవన్నీ వీటికి సంబంధించిన వివరాలు అయితే మీకు తెలియజేస్తూ ఉంటాను. తెలంగాణలో ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే ఈ నెల 6 వరకు తీసుకుంటామని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా త్వరలో మళ్ళీ నెక్స్ట్ ఈ యొక్క ఫేజ్ అయితే 6తోటి కంప్లీట్ చేస్తాము. నెక్స్ట్ ఫేజ్ మళ్ళీ ఓపెన్ చేస్తాము. ప్రతి 4 నెలలకు ఒకసారి మేమైతే అప్లికేషన్స్ అయితే తీసుకుంటాము. ప్రతి 4 నెలలకు ఒకసారి ఎవరైతే అర్హులుగా కలిగి ఉంటారో వారందరికీ ఇదే పద్ధతిలో ఇదే విధానంలో అందరికీ అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్తున్నారు. ప్రతిసారి ఇలానే మనకి మహాలక్ష్మి, రైతు బంధు, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలకి సంబంధించి యథావిధిగా అప్లికేషన్ తీసుకోబోతామని చెప్పి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే దరఖాస్తు అప్లికేషన్స్ 6వ తారీఖు వరకు తీసుకుంటాం. తర్వాత ఎటువంటి డేట్స్ అయితే ఎక్స్టెండ్ అవ్వవు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ 2500 రూపాయలకు సంబంధించి ఈ నెల 6వ తారీఖు కనుక అప్లికేషన్స్ అయిపోతే సంక్రాంతి వరకు మొత్తం టోటల్గా ఎవరైతే అప్లై చేస్తారో వారి యొక్క డేటాని మొత్తం సిస్టంలో ఎంట్రీ చేసేసి అదేవిధంగా జనవరి 26 లేదా సంక్రాంతి వెళ్ళిన తర్వాత వెంటనే ఈ యొక్క పథకం అమలు అయ్యే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ దరఖాస్తుదారుని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఖచ్చితంగా యజమాని ఎవరైతే దరఖాస్తు యజమాని పేరు మీదే ఉండాలా, లేకపోతే ఎవరి పేరు మీద 500 రూపాయలకి సిలిండర్ వస్తుందా అంటే దానికి సంబంధించి కూడా మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో వారి యొక్క నేమ్ అయితే మీరు రాయాలి. సో సర్నేమ్తో సహా పూర్తి ఇంటి పేరు మరియు అంతా కలిపి రాయాల్సి ఉంటుంది. అతను పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ, ఇతరులు అయితే ఇతరులను క్లిక్ చేయాలి. ఎవరైతే ఇక్కడ పేరు రాస్తున్నారో ఆ పేరు యొక్క పర్సన్ ఫోటో మాత్రమే ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇతను ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, మైనార్టీనా, ఇతరుల ఏదైతే దాన్ని మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ పుట్టిన తేదీ, వారి యొక్క పుట్టిన తేదీ మీరు ఎగ్జాంపుల్ ఫార్మాట్ చెప్తున్నాను, ఇట్లా మీకు ఈ ఫార్మాట్లో రాయాలి, గుర్తుపెట్టుకోండి. ఈ ఫార్మాట్లో ఎవరైతే రాస్తారో అంటే ఇట్లా మనకి డేటు, మంత్, ఇయర్, ఈ డేట్ ఇట్లా రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీకు Aadhaar number, ration card number, mobile number, వృత్తి ఏదైతే అది రాయాల్సి ఉంటుంది. అలా రాసిన తర్వాత ఇవి ప్రైమరీ డీటెయిల్స్ చాలా అవసరం. మీకు రేషన్ కార్డులో ఉన్నటువంటి నెంబర్ అయితే రాస్తూ దాని ప్రకారం ఇక్కడ కూడా మీరు క్రమ సంఖ్య 1 2 3 4 ఇట్లా వేస్తున్నాను. ఇందులో ఉన్న పేర్లు మీ ఇంటి పేరు అంతా రాయాలి. అంటే దరఖాస్తుదారికి ఇతనికి ఉన్న సంబంధం, ఇక్కడ రాసిన పర్సన్ ఆ దరఖాస్తుదారికి సంబంధం ఏంటంటే వైఫ్ అయితే వైఫ్, సన్ అయితే సన్ను, డాటర్ అయితే డాటరు అన్నీ రాయండి. రాసిన తర్వాత ఇక్కడ లింగం అంటే స్త్రీ అండ్ స్త్రీ అయితే ఫీమేలు, అదేవిధంగా పుట్టిన తేదీ, వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్, అందరి పుట్టిన తేదీ ఆధార్ నెంబర్లు అయితే కంపల్సరీ రాయాలి. వాళ్ళ లింగ వాళ్ళు అంటే జెండర్ ఏదో కూడా ఇక్కడ రాయాలి. సో మేల్ ఆర్ ఫీమేల్. ఇక్కడ అప్లికెంట్ దానికి ఉన్న సంబంధం ఏంటి అంటే అతని కొడుక, బిడ్డన, భర్తన, తండ్రిన ఏదో ఒకటి ఇక్కడ ఏది ఉంటే అది ఇక్కడ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకొక చాలామందికి ఇక్కడ కొంత మేరకు సమస్యలు అయితే రావడం జరుగుతుంది. మాకు బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకోవట్లేదుగా, మాకు ఎట్లా ఐడెంటిఫికేషన్ ఉంటుంది, మాకు డబ్బులు ఎలా పడతాయి అని అంటున్నారు. సో యాక్చువల్గా ఎవరైతే మీ యొక్క డీటెయిల్స్ కనుక ఆధార్ కార్డు ఎంట్రీ చేసినట్టు ఫ్యామిలీలో, సో ఎవరిదో ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఆటోమేటిక్గా దానికి లింకప్ అవుతుంది. సో మనకున్న డేటా ప్రకారంగా, ఆ డేటా ప్రకారంగా అందులో ఉన్న ఒక పర్సన్కి ఈ 2500 రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. మనకి ఏదైతే ప్రధానమంత్రి సంబంధించిన 2000 రూపీస్ ఎట్లయితే పడుతున్నాయో అట్లనే సేమ్ ఇది కూడా మనకి పడడం జరుగుతుంది. సో చాలామంది మాకు బ్యాంక్ అకౌంట్లో అయితే నెంబర్ తీసుకోవట్లేరుగా, ఎట్లా పడతాయి అని చెప్పేసి అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే ఈ వీడియోలో చెప్తున్నాను. సో నెక్స్ట్ మనకి ఇంటి నెంబరు, ఇక్కడ ఇంటి నెంబర్ రాయండి. మీరు ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారో, వార్డు, గ్రామం, జిల్లా. ఇక్కడ కొంతమంది డౌట్ లేదంటే సో మేము ఎక్కడో ఉన్నాము, అంటే మాకు మీ నలుగురు ఫ్యామిలీస్ ఉన్నాయి, నలుగురికి 4 డిఫరెంట్ రేషన్ కార్డులు ఉన్నాయి, మేము అందరం వచ్చి అప్లై చేసుకోవాలా అని అంటే, సో గుర్తుపెట్టుకోండి మీ ఆధార్ కార్డు అదేవిధంగా ration card. So ration card address ఎక్కడ ఉంటేనే అక్కడికి ఆధార్ అడ్రస్ మార్పించుకోండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రేషన్ కార్డు ఆ ఊరికి సంబంధించింది కాబట్టి ఆ ఊరికి ఆధార్ అడ్రస్ చేంజ్ చేయించుకొని, అంటే ఇప్పుడు ఇమీడియట్గా అవసరం ఉందంటే లేదు. సో రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటే తీసుకొని వచ్చి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఇతను కనుక మీ బ్రదర్ అప్లై చేసేటప్పుడు మిగతా ముగ్గురు కూడా వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ తనకి ఇచ్చేస్తే తను కూడా వచ్చి అప్లై అయితే చేసుకునే వెసులుబాటు అయితే ఉంటుందని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా ఒకవేళ రేషన్ కార్డు లేని పర్సన్స్ ఎవరైతే ఉంటే రేషన్ కార్డు దగ్గర నెంబర్ రాయకుండా మిగతా పథకాలకు సంబంధించి అన్నింటినీ రాసి ఇవ్వాల్సిందిగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనకి మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఈ నెలలో ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారు. గ్యాస్ సిలిండర్కి వచ్చేసరికి ఎవరి పేరు మీద ఉండాలి గ్యాస్ కనెక్షన్, అంటే ఎవరి పేరు మీద ఉన్నా సరిపోతుందా లేకపోతే అవసరం లేదా, ఇటువంటి అంశాలు చాలామంది అడగడం జరుగుతుంది. సో గ్యాస్ కనెక్షన్ సంబంధించి చూసుకున్నట్లయితే ఇంటి యజమానురాలి పేరు మీద ఉండాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఎవరి పేరు మీద ఉన్న 500 రూపాయలకి ఒక గ్యాస్ కనెక్షన్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తారు. అట్లా మీకు ఎన్ని సిలిండర్ అవసరం పడుతుంది ఇక్కడ మీరు రాయండి. మీరు ఏ గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాసి ఏ గ్యాస్ వాడుతున్నారు, హెచ్పి అయితే హెచ్పి, భారత్ అయితే భారత్, ఏ గ్యాస్ వాడితే ఆ గ్యాస్ని మీరు ఇక్కడ ఫిల్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మనకి ప్రతి ఏటా రైతు భరోసా కింద 15,000 రూపాయలు పడాలి అంటే ఇక్కడ మీరు టిక్ చేయండి. రైతు భరోసా అయితే రైతు భరోసా, కౌలు రైతు అయితే కౌలు రైతు, పట్టాదారు పాస్బుక్ నెంబర్లు రాయండి. సో పట్టాదారు నెంబర్స్ అన్నీ రాస్తూ ఇట్లా మామూలుగా కామా పెడుతూ ఉండండి. అన్నీ అంటే ఏది రాస్తే దాని పక్కన కామా పెట్టండి, అట్లా రాయండి. రాసిన తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు రాయండి. అంటే సర్వే నెంబర్స్ టోటల్గా రాస్తూ మీరు ఆ సర్వే నెంబర్స్ కామా పెట్టేసి టోటల్గా భూమి విస్తీర్ణం ఎంత, 5 ఎకరాసా 10 ఎకరాసా ఎంత ఉంటే అంత ఇక్కడ రాయండి. ఒకవేళ మీరు రైతులు కనుక కాని పక్షంలో మీరు ఉపాధి హామీ కార్డు నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాలి. ఉపాధి హామీ కార్డు నెంబర్ వచ్చేసరికి ఇక్కడ మీకు ఉంటుంది. దీనికి సంబంధించి 12,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మరొక న్యూస్ అయితే ఈ రోజు కూడా రావడం జరిగింది. అందుకనే మీకు ఎప్పటికప్పుడు డైలీ ఒక వీడియో చేసి పెట్టడానికి రీజన్ ఇదే. సో ప్రస్తుతానికైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఎవరైతే స్థలం ఉంటుందో, సో సంక్రాంతి తర్వాత ఈ స్థలం ఉన్న వారికి ఖచ్చితంగా గుర్తింపు చేసి 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం ఇస్తాము ఇంటి నిర్మాణానికి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా 250 గజాల స్థలంని ఆల్రెడీ అమరవీరుల కుటుంబానికి ఇస్తామని చెప్పారు. సో ఇందిరమ్మ ఇళ్ళకి ఒకవేళ స్థల సేకరణ ఫ్యూచర్లో చేసి స్థలంతో పాటు ఇల్లు రెండు కల్పిస్తాం, ప్రస్తుతం స్థలం ఉన్న వారైతే కట్టుకోండి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి, ఉద్యమకారులకైతే 250 గజాల స్థలంలో ప్లాట్ అయితే ఇస్తాము. అందులో ఈ యొక్క డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్నది కానీ ఇక్కడ ఉన్నది కానీ ఇక్కడ అమరవీరుల పేరు, అమరవీరుల సంవత్సరం, FIR number, death certificate number. అదేవిధంగా ఇక్కడ కూడా ఏ జైలుకి వెళ్ళారు, స్థలము, శిక్ష సంబంధిత వివరాలు కూడా మీరు రాయాల్సి ఉంటుంది. గృహ జ్యోతి పథకం కిందకి వస్తే మీరు నెలసరి విద్యుత్ వినియోగం ఎంత ఉందో కూడా రాయాలి. 200 యూనిట్లకు సంబంధించి ఉచిత విద్యుత్ ఉంటుంది. సో ఇక్కడ మనకి మీ నెలసరి గృహం విద్యుత్ వినియోగం ఎంత, 0 to 100, 100 to 200, 200 పైన ఇవైతే మీరు రాయాలి. ఇక తర్వాత ఈ సర్వీస్ నెంబర్ కాకుండా మీటర్, ఇక్కడ మనకి యూఎస్సీ నెంబర్ కాకుండా ఇంకోటి మీటర్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది, అది ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు చేయూత పథకానికి సంబంధించి 4,000, అదేవిధంగా 6,000 రూపాయలకి సంబంధించి చూసుకుంటే మీరు ప్రస్తుతం పింఛన్ దివ్యాంగులు లేదా ఉన్న దివ్యాంగులు అయితే సదరం సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. సో వాళ్ళకి ఇక్కడ సదరం సర్టిఫికేట్ నెంబర్స్ అయితే ఇప్పుడు ఇస్తున్నారు, ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అంటే కొత్త వాళ్ళు ఆల్రెడీ పొందుతున్న వాళ్ళు, పెన్షన్ పొందుతున్న వారైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది క్లియర్ నోట్గా. ఇక్కడ ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు. పాత పద్ధతులు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి కొత్తగా ఇంప్లిమెంట్ చేసి ఇస్తాం ఇదే స్కీమ్ని, అంతే తప్ప మళ్ళీ వాళ్ళు అప్లై చేయాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళైతే దివ్యాంగులు అయితే వాళ్ళు సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇచ్చి మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఇతరులు అయితే వృద్ధాప్య కానీ ఇందులో మీరు గీత కార్మికుల, వితంతుల ఏది ఉంటే అదే, డయాబెటీస్ ఏది ఉంటే దానికి సంబంధించి మీరు టిక్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు దీనికి అప్లై చేసేటప్పుడు ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వండి. లేని పక్షంలో ఇవ్వాల్సిన అవసరం లేదు, ఉన్న వాళ్ళు మాత్రమే ఇవ్వండి. నెక్స్ట్ మనకి ఇక్కడ గమనించుకున్నట్లయితే పేరు, తేదీ అయితే వేలిముద్ర, పేరు, తేదీ ఇవైతే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ గమనించుకున్నట్లయితే ఎవరైతే అప్లికా దానికి సంబంధించి వేలి ముద్ర వేయాల్సి ఉంటుంది, లేదా అతను సంతకం పెడితే సంతకం పెట్టచ్చు. నెక్స్ట్ మనకి ప్రజాపాలన దరఖాస్తు అయితే ఇవ్వడం జరుగుతుంది, అంటే అప్లై చేసినట్టు. సో ఇక్కడ ఒక నెంబర్ వేస్తారు, ఎవరు అప్లై చేస్తారో వాళ్ళు, వాళ్ళ పేరు, ఏ పథకాలకు అప్లై చేస్తారో ఆ పథకాలు వారే టిక్ చేసి మన దగ్గర ఉన్న అధికారి టిక్ చేసి మీరు ఏ గ్రామానికి, ఏ మండలానికి, ఏ జిల్లా, ఏ తేదీన అప్లై చేశారు, అదేవిధంగా అధికారి కూడా సంతకం చేసి మీకు ఈ యొక్క రిసిప్ట్ అయితే ముద్ర వేసి ఇవ్వడం జరుగుతుంది, తన హోదా స్టాంప్ కూడా వేసి. ఇది మొత్తానికైతే తెలంగాణలో మనకి నెక్స్ట్ మనకి ప్రజాపాలన అప్లికేషన్ ఈ 2 రోజుల కీలకం. సో ప్రతి ఒక్కరు ఈ యొక్క పద్ధతులు ఉపయోగించి అప్లై అయితే చేయండి. మొత్తానికి నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.